అలానే మీ సిఎస్ రావు పార్లమెంటు వేదికగా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. పారాసిటమాల్ పైన నిషేధం ఉందా లేదా, ఐదు వందల రూపాయల నోటు రద్దు చేయబోతున్నారా, ఈ అంశాల మీద పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుల క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు కేంద్ర మంత్రులుగా, మంత్రుల హోదాలో. దానికి కారణం ఏంటంటే గత కొన్ని రోజులుగా ఐదు వందల రూపాయల నోటును రద్దు చేయబోతున్నారు సెప్టెంబర్లో అనేది డేట్ కూడా ఫిక్స్ చేస్తున్నారు. అలాగే పారాసిటమాల్ దీన్ని నిషేధిస్తున్నారు భారతదేశంలో. పారాసిటమాల్ వాడకూడదు, వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటివన్నీ కూడా చెప్తూ దాన్ని నిషేధించేశారు భారత ప్రభుత్వం అని చెప్పి చెప్తూ ఉన్నారు. పారాసిటమాల్ అనగానే మనకి కరోనా గుర్తొస్తుంది. ఎందుకంటే కరోనా సమయంలో పారాసిటమాల్, డోలో ఈ రెండు వాడనటువంటి వాళ్ళు దాదాపుగా ఉండరు. ఇప్పుడు కూడా పారాసిటమాల్ జ్వరం వచ్చిందంటే పారాసిటమాల్ వేసుకుంటారు, జలుబు వచ్చిందంటే వేసేసుకుంటారు. సో చాలా ఈజీగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా లేకుండా ఈ టాబ్లెట్స్ని వాడుతూ ఉంటారు, పారాసిటమాల్ కానీ లేదా డోలో సిక్స్ ఫిఫ్టీ కానీ. అంతర్జాతీయంగా కూడా దీని మీద సర్వే చేశారు. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి, అంటే కరోనా వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నుంచి అత్యధికంగా వాడినటువంటి మందు ఏదైనా ఉంటే పారాసిటమాల్ అలాగే డోలో సిక్స్ ఫిఫ్టీ. జస్ట్ పప్పర్మెంట్లు మింగినట్టు మింగారట భారతీయులు, ఆ స్థాయిలో మింగారని చెప్పి అంతర్జాతీయ సర్వేలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి అంత విరివిగా వాడినటువంటి టాబ్లెట్ పారాసిటమాల్ ఇప్పుడు మార్కెట్లో నిషేధించబడుతుందా అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దానికి కేంద్ర రసాయనాల శాఖ మంత్రి Anupriya Patel గారు స్పష్టత ఇచ్చారు. సహాయ మంత్రి ఆవిడ ఆమె స్పష్టత ఇచ్చారు. అలాగే ఐదు వందల రూపాయల నోటుకు సంబంధించి కూడా కేంద్రంలో ఉండేటువంటి ఆర్థిక శాఖ సహాయ మంత్రి స్పష్టత ఇచ్చారు. ఈ రెండింటి మీద కేంద్ర మంత్రులు స్పష్టత ఇచ్చినప్పటికీ పార్లమెంటు వేదికగా ఇవాళకి కూడా ఇప్పుడు కూడా లేదు లేదు ఖచ్చితంగా ఐదు వందల రూపాయల నోటును నిషేధించే అవకాశం ఉంది, పారాసిటమాల్ నిషేధించే అవకాశం ఉంది అనేది చర్చ జరుగుతుంది. ఈ పారాసిటమాల్ గురించి already national national channels, national మీడియాలో కూడా ఆర్టికల్స్ వచ్చాయి. దాని గురించి ఏంటి అసలు వివాదం ఏంటి అనేది నేను చదివి వినిపిస్తాను. ఇప్పుడు చూడండి, జ్వరం వచ్చినప్పుడు అత్యంత సాధారణంగా వినియోగించే పారాసిటమాల్ ఔషధంపై దేశంలో ఎలాంటి నిషేధం విధించలేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ డ్రగ్ను కేంద్ర ఔషధ ప్ర ప్రమాణాల నియంత్రణ సంస్థ నిషేధించిందంటూ వస్తున్న పుకార్లలో ఏమాత్రం వాస్తవం లేదని తేల్చి చెప్పింది. పార్లమెంటు వర్షాకాల సమావేశం సందర్భంగా కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ సహాయ మంత్రి Anupriya Patel ఈ విషయంపై అధికారిక ప్రకటన చేశారు.
పారాసిటమాల్ను నిషేధించినట్లు తమ దృష్టికి ఎలాంటి సమాచారం రాలేదని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ తెలిపిందని Anupriya Patel అన్నారు. అయితే పారాసిటమాల్ను ఇతర మందులతో కలిపి తయారు చేసే కొన్ని రకాల ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్లను మాత్రం గతంలో నిషేధించినట్లు ఆమె గుర్తు చేశారు. సో ఇది ఇంపార్టెంట్. పారాసిటమాల్ను ఇతర మందులతో కలిపి తయారు చేసే కొన్ని రకాల ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్లు మాత్రం నిషేధించారట. కేవలం పారాసిటమాల్ పై మాత్రం ఎటువంటి ఆంక్షలు లేవని స్పష్టం చేశారు. అంటే పారాసిటమాల్ కాంబినేషన్ని నిషేధించారని చెప్తున్నారు. కొన్ని జాతీయ ఆరోగ్య మిషన్ కింద ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత మందుల పంపిణీ కార్యక్రమం గురించి మంత్రి వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రులు, గ్రామీణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చే రోగులపై ఆర్థిక భారం తగ్గించేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చినట్లు తెలిపారు. అత్యవసర మందులను ఉచితంగా అందిస్తున్నట్లు చెప్పారు. దీంట్లో పారాసిటమాల్ కూడా ఉంది. ఈ పథకం అమలు కోసం రాష్ట్రాలకు ఆర్థిక సహాయం అందిస్తుందని Anupriya Patel చెప్పారు. మందుల కొనుగోలు, నాణ్యత హామీ, సరఫరా వ్యవస్థల నిర్వహణ, గిడ్డంగుల ఏర్పాటు వంటి వాటికి ఈ నిధులను వినియోగిస్తున్నట్టు తెలిపారు. మందుల లభ్యతను పర్యవేక్షించేందుకు drugs and vaccine distribution management system అనే ప్రత్యేక IT platform కూడా ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో అందుబాటులో ఉంచాల్సిన అత్యవసర ఔషధాల జాబితాను కూడా ఆరోగ్య శాఖ సిఫారసు చేసింది. ప్రభుత్వ ఆసుపత్రులు, గ్రామీణ ఆరోగ్య కేంద్రాల మందుల సరఫరా నిరంతరంగా కొనసాగేందుకు medical stores organisation six nine seven రకాల ఔషధాలకు రేట్ కాంట్రాక్ట్లను కలిగి ఉందని ఆమె తెలిపారు. సో ఇవంతా కూడా ఆమె వివరించారు. వివరిస్తూ పారాసిటమాల్ పారాసిటమాల్తో కొన్ని కాంబినేషన్లు నిషేధించిందని, కానీ పారాసిటమాల్ నిషేధించలేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. దీంతో పారాసిటమాల్కి సంబంధించినటువంటి ప్రచారం తప్పు అని చెప్పి తేలింది. ఈ విషయాన్ని పిఐబి కూడా చెప్పింది. సేమ్ పిఐబి ఫ్యాక్ట్ చెక్లో ఐదు వందల రూపాయల నోటును రద్దు చెయ్యము అని ఆర్బీఐ చెప్పింది అని చెప్పి చెప్తూ ఉంటే నమ్మలా. ఆర్థిక శాఖ సహాయ మంత్రి కూడా ఇప్పుడు చెప్పారు ఐదు వందల రూపాయల నోట్లు మేము రద్దు చేయట్లేదని. కాకపోతే ఏటీఎంల్లో ఎయిటీ పర్సెంట్ వంద రూపాయలు రెండు వందల రూపాయల నోట్లు ఉండేలాగా సెప్టెంబర్ నాటికి ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు పారాసిటమాల్ విషయంలో కూడా అదే చెప్పారు. పారాసిటమాల్ మేము నిషేధించలేదు, కానీ పారాసిటమాల్ కాంబినేషన్స్ మేము నిషేధించాము కొన్ని రకాలని చెప్పి చెప్తున్నారు. అంటే ఏదో ఒకటి ఉంది, ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వంలో ఉంది. పారాసిటమాల్ మీద ఉంది, అలాగే ఐదు వందల రూపాయల నోటు మీద కూడా ఉంది. సరే, పారాసిటమాల్ విషయంలో చాలా క్లారిటీ ఇచ్చేశారు. ఐదు వందల రూపాయల నోటు విషయంలో మాత్రం ఇంకా అనుమానాలు వెంటాడుతూనే ఉన్నాయి భారత ప్రజల్లో. కారణం ఏంటంటే గత అనుభవాలు. నోట్ల రద్దుకు ముందు నోట్ల రద్దు జరుగుతుందంటే జరగదు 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 అని చెప్పారు. ఆలోచనగా నరేంద్ర మోడీ గారు అర్ధరాత్రి పూట అనౌన్స్ చేసేసారు. అలాగే రెండు వేల రూపాయల నోటు విషయంలో కూడా అదే జరిగింది. మేము రద్దు చేయం రద్దు చేయం రద్దు చేయమన్నారు. తీరా మొత్తం ఐదు వందల రూపాయల నోటుని ఎక్కువగా ప్రింట్ చేసిన తర్వాత రెండు వేల రూపాయల నోటుని తిరిగి ఇచ్చేసేయండి అని చెప్పి అన్నారు. సేమ్ అదే తరహాలో సెప్టెంబర్లో ఎయిటీ పర్సెంట్ ఏటీఎంల్లో వంద రూపాయల నోట్లు రెండు వందల రూపాయల నోట్లు ఉంచాలి అనేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాము, ఆర్బీఐ కూడా అదే చెబుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా చెప్పింది. అంటే దాని అర్థం ఏంటి? రాబోయేటువంటి రోజుల్లో ఐదు వందల రూపాయల నోట్లు తగ్గించబోతున్నాము అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు.
సో వంద రెండు వందలు పెంచుతున్నాం, ఎయిటీ పర్సెంట్ అవి ఉండేలాగా చేస్తున్నాము అని అంటే మరి ఐదు వందల రూపాయల నోట్లు తగ్గించడమే కదా, ఐదు వందల రూపాయల నోట్లు ముద్రను తగ్గించడమే కదా. సేమ్ రెండు వేల రూపాయల నోట్లు ఏ విధంగా అయితే చేశారో అదే తరహాలో ఐదు వందల రూపాయల నోట్ల విషయంలో కూడా చేయబోతున్నారు అనేది క్లియర్గా చెప్పకనే వాళ్ళు చెప్పేశారు. ఇలాంటి ఆందోళన వద్దంటారు. మళ్ళీ ఆర్బీఐ చెప్పింది కేంద్ర ప్రభుత్వంగా మేము చెప్తున్నాము, ఆర్బీఐ కూడా అలాంటి ఆలోచన లేదని చెప్తున్నారు. సో అవసరం వచ్చినప్పుడు ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు వచ్చినప్పుడు ఇంప్లిమెంట్ చేయడంలో నరేంద్ర మోడీ గారు ముందుంటారు. కాబట్టి దేశంలో పెరిగిపోతున్నటువంటి నకిలీ నోట్లని, అవినీతి సంపదని తగ్గించాలంటే ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేయాలని చెప్పి ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. సో కాబట్టి వీటన్నిటిని మనం ఒక చోట చేర్చి చూస్తే సెప్టెంబర్ తర్వాత ఏదైనా జరగచ్చు ఐదు వందల రూపాయల నోట్ల విషయంలో. పారాసెటమాల్ మందు విషయంలో మాత్రం మీకు సందేహం అవసరం లేదు, అది మార్కెట్లో విరివిగా లభిస్తుంది, మార్కెట్లో మీరు కొనుగోలు చేయొచ్చు. కాకపోతే దాని కాంబినేషన్స్ కొన్ని నిషేధించారు. ఆ కాంబినేషన్స్ ఏంటి అనేది మీరు సెర్చ్ చేయండి గూగుల్లో. ఆ కాంబినేషన్స్ వాడకూడదు, ఆ కాంబినేషన్స్ వాడడం అనేది నిషేధించామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. పారాసెటమాల్ మాత్రం నిషేధించలేదు, అది కంటిన్యూ అవుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో పారాసెటమాల్ కానీ లేదా ఐదు వందల రూపాయల నోట్లు రద్దు కానీ ఇవన్నీ కూడా ప్రచారం ఊరికినే రాదు, నిప్పులేంది పొగరాదు. ఖచ్చితంగా ఏదో ఒకటి దీని వెనక ఉంటేనే వస్తుంది మీడియాలో, లేదంటే రాదు. ప్రత్యేకించి నేషనల్ మీడియాలో కానీ లేదంటే ప్రధాన మీడియాలో కానీ సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయి, గాసిప్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి పారాసిటమాల్ కానీ ఐదు వందల రూపాయల నోటు రద్దు విషయంలో మాత్రం ఎంతకంత నిజం ఉంది. కాకపోతే దాని మీద పూర్తి క్లారిటీ భవిష్యత్తులో రాబోతుంది. పారాసిటమాల్ కాంబినేషన్ ఏంటి ఏంటి అనేది చెప్పట్లా, కొన్ని కాంబినేషన్లు నిషేధించామని చెప్తున్నారు. ఐదు వందల రూపాయల నోటుని రద్దు చేయబోతున్నాం అని చెప్పట్లా, వంద రెండు వందల రూపాయలు మేము ఎయిటీ పర్సెంట్ ఏటీఎంలో ఉంచుతామని చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.